ఇదివరకు 2024లో వైఎస్ఆర్ జగన్ ఓడిపోతాడు, అక్కడ సీఎం కేసీఆర్ ఓడిపోతాడని ఖాయమండి. 2029లో మాత్రం పక్కాగా సీఎం పవన్ కళ్యాణ్ అవుతాడండి, పక్కాగా బల్లగుద్ది చెప్తాను.
మేము అమరావతి వెళ్ళి వస్తున్నానండి, బస్సులో ఉన్నాను. అమరావతి నుండి విజయవాడ వెళ్ళే బస్సులో ఉన్నాను. ఇక్కడ రాజకీయం గురించి ఆడాలమందరం చర్చించుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు వచ్చినందుకు అందరికీ సంతోషంగా ఉంది.
మామూలు సంతోషం కాదు, మామూలు సంతోషం కాదు, కొట్టేసుకునేలాగా ఉన్నాం.
ఇక్కడ ఇక్కడ కొట్టేసుకునేలాగా ఉన్నామండి. ఇదిగోండి మేడం గారు కూడా అయిపోయింది.
అయిపోయి
కాదు కాదు కాదు, అయిపోయి అయిపోయి నాకు అయిపోయింది,
ఇదిగోండి
అయిపోయి.
ఈ బస్సు నిండా ఇంతమంది జనాల్లో కూడా మేము ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం.
మహిళలందరూ
మహిళలు అందరం తిరగబడ్డామండి ఈసారి జగన్ మీద.
తిరగబడ్డామండి. నెక్స్ట్ సీఎం మాత్రం
నెక్స్ట్ సీఎం మాత్రం నేనే.
కాకపోతే ఏది ఫ్రీగా పెట్టకుండా మీరు అన్ని కూడా ధరలు తగ్గించి సమానంగా ఇస్తే చాలు.
పవన్ కళ్యాణ్.
ఏది ఫ్రీగా ఇవ్వక్కర్లేదు. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా ఒక్కొక్క చాకు పెట్టి ఖర్చు పెట్టుకుంటాం. అది అన్ని మంచిగా చేశారు. ఇవాళ చిన్న చిన్న తీసుకుని బస్సు ఖాళీ లేదు జనానికి, వెళ్ళి వాళ్ళు వచ్చేవాళ్ళుని చాలా చాలా సంతోషం పరిచారు.
ఇది అమరావతి బస్సు అండి, ఫంక్షన్కి వెళ్ళి వస్తాం. వీడియో తీసుకున్నాం.
అక్కడ కేసీఆర్ ఓడిపోతాడని చెప్పానండి. ఇక్కడేమో
అవునంటండి.
మేడం గారు, అక్కడ కేసీఆర్ ఓడిపోతాడు, ఇక్కడ జగన్ ఓడిపోతాడని చెప్పానండి. 2024లో సీఎం చంద్రబాబు నాయుడు అవుతాడని చెప్పానండి. అట్లాగే రేపు నెక్స్ట్ 2029లో మాత్రం పవన్ కళ్యాణ్ ఖాయం సిద్ధం సీఎం.
సీఎం పవన్ కళ్యాణ్ నెక్స్ట్ అంటున్నారండి.
పక్కాగా పక్కాగా
ఒకళ్ళేమో చంద్రబాబు నాయుడే వస్తే బాగుండు మళ్ళీ అని అంటున్నారు.
మళ్ళీ ఒకటే అవుతారు, ఇద్దరు ఒకటి అవుతారు. ఒకే చంద్రబాబు నాయుడు వయసు అయిపోయినా మా కొడుకు ఇద్దరు ఒకటి
ఇద్దరు ఒకటే కదా,
కొడుకు లోకేష్ వస్తారు.
కలుస్తారు. ఆ వయసులో ఉన్న వాళ్ళు ఇద్దరు కలుస్తారు. ఈయన వెనకాల ఉంటాడు.
కూటమి కదా, ఎవరుంటే ఏమైంది, ఎవరుంటే ఏం కాదు.
అవును అంతే కదా.
మళ్ళీ ఇద్దరు ఒకటి.
ఎవరు ఉండటం కాదండి, కానీ చంద్రబాబు నాయుడు అనేవాడు ఒక ఉద్యమం. ఆ ఉద్యమాన్ని గెలిపించుకుంటేనే మనం నిలబడతాం.
గెలిపించాడు కదా, 5 సంవత్సరాలు చూస్తాడండి.
5 సంవత్సరాలు చూసినాక ఆయన చెప్తావు, ఆయన మళ్ళీ జగన్ చేసినట్టు చేస్తాడు. ఇప్పుడు ఏం చేస్తారండి?
జగన్ చేయడండి.
ఎంత లేదండి, అసలు ఇవ్వకూడదండి, మీకు తెలియట్లేదు.
వీళ్ళిద్దరు ఒకటి అయ్యారు కదా,
ఇంకా ఇప్పుడు ఎంత దెబ్బతిన్నా కూడా మీరు
చంద్రబాబు నాయుడు సపోర్ట్ ఉంటాడండి, చంద్రబాబు నాయుడు సపోర్ట్ ఉంటాడండి పవన్ కళ్యాణ్కి.
అప్పుడు కూడా ఓట్లు వేస్తున్నారు మళ్ళీ.
ఇప్పటికీ చంద్రబాబు నాయుడు ఉంటేనే ఆయన బతికినన్నాళ్ళు ఆయనకి ఇస్తేనే మనం బాగుపడతాం.
మళ్ళీ ఓట్లు వేస్తున్నారు.
ఏంటండి వయసు అయిపోయినాక ఏం చేయగలుగుతామండి, కూర్చుంటే లేకలేము, కర్ర పట్టుకుని నుంచోవాలి.
లేదంటే మనం ఖాళీ. ఎందుకంటే కృష్ణుడు ఏం చేశాడు అంత చేస్తాడండి.
మనకి ఎలా వంశోద్ధారకులు వచ్చినట్టు లోకేష్ వస్తాడండి.
అది నేననేది అదే.
అదే లోకేష్ వస్తాడు. మన పిల్లలు మన ఆస్తులు ఎట్లా పంచుతా ఉన్నామో వాళ్ళు లోకేష్ వస్తాడు.
లోకేష్ పవన్ ఇద్దరు కలుస్తారు.
చీఫ్ మినిస్టర్ కింద అవుతాడు లోకేష్, పవన్ కళ్యాణ్ సీఎం అండి.
సరే, ఓకే.
ఏంటండి?
ఎవరైతే ఏమైందండి, మన రాష్ట్రంలో అమరావతి డెవలప్ అవడానికి.
కాదండి, ఇంకా బాగా అభివృద్ధి చెందింది అది.
సరే, ఓకే.
ఏంటండి, జగన్ అన్ని కోట్లు పెట్టి అక్కడ విజయవాడలో అంబేద్కర్ బొమ్మను ఎందుకు కట్టియాలండి? లేని వాళ్ళకి ఇవ్వచ్చు కదా, వాళ్ళు బతుకుతారు కదా. ఏంటి
అదే కదా. అది వైజాగ్ ఇల్లు ఏంటండి అది?
ఆ?
వైజాగ్.
ఇల్లు, ఇల్లు, ఇల్లా?
ఆ ట్యాపులు కూడా బంగారం.
బంగారం వాడి బొమ్మ వేయాలండి. మన పొలం మీద, మన పాస్బుక్ మీద, మన తల్లిదండ్రులు కష్టపడిన సొమ్ము మీద పొలాలు కొనుక్కుంటే వాడి బొమ్మ వేయడం అవసరమా?
అవును, మన డబ్బులే కదా చేసుకుంటే ఏం చేసినా.
అంతే కదా.
మన కష్టార్జితం మీద నువ్వేం ఎన్ని బంగారాలు చేయించుకున్నావు?
అందుకే పొయ్యాళ్ళే అండి.
మనకు రూపాయి ఇచ్చాడు, రూపాయి పావలా ఇచ్చాడు, రూపాయి తిన్నాడు.
చాలా.
నేను అదేంటి, శ్రీ అరుణాచలం వెళ్ళి శివయ్య గారికి మొక్కుకుని వచ్చానండి. చంద్రబాబు అవ్వాలని మొక్కు తీర్చుకుని వచ్చాను.
అందరూ ఎన్ని పూజలు చేశారు, ఎన్ని దండాలు
అందరూ అసలు పొంగల్లో ఏ గుడికి వెళ్ళినా అదే చూడండి. ఇంత రష్ లో కూడా.
మీరు ఎక్కువసేపు మాట్లాడకుండా నీ బస్సు కూడా స్లోగా పోతుంది.
మీరు ఎలాగా ఓట్లు వేస్తున్నారు అలాగని.
నాయేనండి.
మొక్కలు అవి చూసుకోమ్మా.